నమస్కారం, welcome to V S news. Nagar Kurnool జిల్లా కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ నిర్వహించిన మారక ద్రవ్యాల వాడకం నిషేధంపై పోస్టర్లు విడుదల చేశారు. గంజాయి మరియు కల్తీ కళ్ళను నిర్మూలిద్దాం, మన సమాజాన్ని కాపాడుకుందాం అనే ఉద్దేశంతో పోస్టర్లు విడుదల చేశారు. తల్లిదండ్రులు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి, ఎలాంటి చెడు అలవాట్లకు గురి కాకుండా చూసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిబ్బంది, ఇక్కడ వచ్చిన ప్రజలు, మన నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి ఈరోజు ఒకటి స్మాల్ అవగాహన కార్యక్రమం మాదక ద్రవ్య పైన, గాంజాయి పైన అండ్ ఇతర అదర్ మాదక ద్రవ్య పైన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దానికోసం ఈరోజు మన కొన్ని డ్రగ్స్ అవేర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము. ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్లో, తర్వాత స్కూల్, కాలేజ్ ప్రిమైసెస్లో, అదర్ పబ్లిక్ ప్లేసెస్లో, మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇప్పుడే. సో మీ అందరికీ తెలుసు, ఈ మాదక ద్రవ్య సంబంధి ఎంత కేసెస్ పెరుగుతుంది, చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా నడుస్తుంది. సో దానిపైన ఒకటి అవేర్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది. మన తెలంగాణ పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా సీరియస్గా ఉన్నారు. ఒక dedicated Telangana state narcotics bureau కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది. వాళ్ళ ఇనిషియేటివ్తో ప్రతి డిస్టిక్లో, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిస్టిక్లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక ద్రవ్య పైన, తర్వాత గాంజా పైన పెడుతున్నాము. ఈ మాదక ద్రవ్య, గాంజా, తర్వాత ఇది అడల్టరేట్ కళ్ళు అన్ని మొత్తం హెల్త్ గురించి చాలా బాగా.